హాయ్ అండి, నమస్కారం. Welcome to Ramachilukaluvlogs. చూశారు కదా మా ఊరి అందాలు ఎంత అందంగా కనిపిస్తుందో కదండి. ఇది మా ఇంటి పక్కనేనండి. ఇవన్నీ పొలాలు మా ఇంటి పక్కన ఉన్నాయండి. ఇంత అందంగా కనిపించడానికి నేనేమి ఎడిటింగ్ గట్రా ఏం చేయలేదండి. ఎందుకంటే పైన మిట్టండి, అంటే మధ్యాహ్నం మాటలు రావడం వల్ల అంత ఎండగా ఉంది. అక్కడక్కడ మబ్బులు ఉండడం వల్ల కూడా అందుకనే అంత అందంగా కనిపిస్తుందండి. అసలు విషయం మర్చిపోయాను, దూదికాయల కోసం వచ్చానండోయ్. దేనికోసం వచ్చాను అనుకుంటున్నారేమో, దూదికాయలు పోగు చేయడానికి వచ్చామండి. దూదికాయలు దేనికి అనుకుంటారేమో, దూదుల్లో 3 రకాలండి. ఒకటి పట్టుపురుగుల ద్వారా వచ్చే దూది ఒకటండి. రెండోది పత్తికాయల ద్వారా వచ్చే దూదండి. పట్టు పురుగుల ద్వారా వచ్చే దూదేమో పట్టు చీరలు నేస్తారండి. పత్తికాయల ద్వారా వచ్చే దూదేమో మనకి నార్మల్ వస్త్రాలు గటా నేస్తారండి. అంతేకాదు వీటిని దారాలకి, అంతేకాదు ఒత్తులకు కూడా తయారవుద్దండి. ఈ దూది మన బొంతల్లోను లేదా తలగల్లోనూ కూరుకుంటామండి. అందుకనే వీటిని తెచ్చుకుందాం, ఒకటి మీకు చేసి చూపిద్దాం. రేపొద్దున ఇంకో షార్ట్లో అయితే ఖచ్చితంగా దీన్ని ఎలా తెచ్చుకుంటాం, ఎలాగా దాంట్లో గింజలు తీస్తాం అనేది మీకు ఖచ్చితంగా చెప్తానండి. అంతేకాదండి, ఇవేం మనమేమి పైకెక్కి కొయ్యక్కర్లేదండి, వాటికి అయ్యే రాలుతాయి. అంతేకాదు వీటిని కోతులే ఎక్కువ ఎక్కువ రాలిపెత్తాయి. ఎందుకంటే ఇవి పిండి సైజు కానించి కాయ పచ్చిగా అయ్యేదాకా కూడా కోతులు తింటూ ఉంటాయి. చూసారా ఎన్ని తక్కువ వచ్చినాయో. ఇన్ని తక్కువ రావడానికి అంతకుముందు చాలా చెట్లు ఉండేయండి. కొన్ని నరికేశారు, కొన్ని అయితే గాలి వానలకైతే పడిపోయింది. దూది చూడండి ఎంత బాగా ఎగురుతుందో. కాయలు అయితే వాటికి నెత్తి మీద పడిందనుకోండి చుక్కలు కనిపిస్తాయండి. పచ్చికాయ అసలు నెత్తి మీద పడిందంటే చాలా దారుణంగా ఉంటుందండి. ఈ షార్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you so much.